సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో 55 యంగ్ ఇండియా సమీకృత గురుకులాలు అయితే ఏర్పాటైతే కాబోతూ ఉన్నాయి. ఇందులో భాగంగా ముఖ్యంగా 11,000 కోట్లతో ఏర్పాటైతే చేస్తూ ఉన్నారన్నమాట. దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. గతంలో 3 పాఠశాలలకు అనుమతి ఇవ్వగా తాజాగా ఇచ్చిన జీవోతో గురుకులాల సంఖ్య మొత్తం 58కి అయితే చేరింది. వీటికి 11,600 కోట్లు ఖర్చు చేస్తున్నామని చెప్పారు. దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో అద్భుతమైన కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పారు. హైదరాబాద్లోని మంత్రుల నివాసంలో ఈ విధంగా మాట్లాడుతూ చెప్పడం జరిగింది. అటు ఉపాధ్యాయులకు, విద్యార్థులకు అక్కడే వసతి గృహాలు ఉంటాయి. డిజిటల్ ఎడ్యుకేషన్, మినీ యాంపీ థియేటరు ఉంటాయి. అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడే సిలబస్ ఉంటుంది. ప్రైవేట్లో ఫీజు చెల్లించి చదవలేని వారికి ఈ పాఠశాలలు ఎంతగానో ఉపయోగపడతాయి. సమాజానికి మేలు చేయాలనే ఆలోచనతో మా పార్టీ అగ్రనేతలు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే ఈ విధంగా నిర్ణయం తీసుకోవడంతో మేమైతే తీసుకున్నాం. సో రానున్న రోజుల్లో అంతర్జాతీయ ప్రమాణాల స్థాయితో ఈ స్కూల్స్ అయితే ఉంటాయి. ఈ స్కూళ్ళు ఖచ్చితంగా పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్ని అయితే తలదన్నే విధంగా ఉంటాయని చెప్తున్నారన్నమాట. తొందరలోనే school నిర్మాణం పూర్తి చేసి తెలంగాణ తల్లిదండ్రులకు బహుమతిగా అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది తెలంగాణలోని ఒక మంచి స్కూల్స్ అయితే రాబోతున్నాయి అన్నమాట. వీటికి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని పెట్టారు పేరు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.